శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి సెప్టెంబర్ ఇరవై మూడు అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉన్నారు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మనం గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ పాత పాటేశ్వరమ్మ దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురువుగారు మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్, మన గురువుగారి వచ్చి రామదాస్ స్వామి గారు. మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశి వారికి బంధాలు అనుబంధాలకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసినటువంటి వ్యక్తులను ఎప్పటికి కూడా మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయమైనప్పుడు కూడా పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ విడిచిపెట్టుకోరన్నమాట. క్రమశిక్షణతో నూతన విజయాల కోసము నిరంతరం కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవనటువంటి పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయని చెప్పొచ్చండి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. కార్యదీక్షిత కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా కానీ వీరు మొదలు పెడతారు. ఇక జీవితంలో నిందలు ఆరోపణలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైనటువంటి కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించినటువంటి శక్తి సామర్థ్యాలు కూడా ఈ రాశి వారికి అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే జీవితంలో ఎటువంటి సమస్య అయినా ఏదైనా కానీ ఎదురైతే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా చక్కగా ప్రజాభిమానాన్ని సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా వీరు బాగా పఠిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి పరుస్తారు. అనువంశికంగా వచ్చినటువంటి వ్యాపారాల్లో కూడా నూతన మార్పులు చేసి అభివృద్ధి పరచడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున అన్ని రకాలు కూడా అనుకూలంగా ఉందని చెప్పొచ్చండి. వీళ్ళు రేపటి రోజున చాలా కీలకమైన రోజుగా చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మీ జీవితంలో ఒక బంధం అనేది మీకు దక్కేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదివరకు మీ యొక్క జీవితం నుండి బయటకు వెళ్ళిపోయిన వ్యక్తులు అది ఎవరైనా కావచ్చండి. కుటుంబ సభ్యులు కానీ లేదా ప్రాణమిత్రులు కానీ, మీ యొక్క జీవిత భాగస్వామి కానీ, ప్రేమ భాగస్వామి కానీ, ఇలా ఎవరైనా కానీ కొన్ని పరిస్థితుల కారణంగా మీ యొక్క లైఫ్లో నుండి దూరంగా వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు ఈరోజు మీకు కాల్ చేయడం జరుగుతుంది. ఇక వారితో మరలా తిరిగి బంధాన్ని పునరుద్ధరించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా విడిపోయినటువంటి ఒక బంధం అనేది తిరిగి దక్కేటువంటి అవకాశాలు రేపటి రోజున మీ దిన ఫలితాల్లో ఒక కాల్ రూపంలో ఈ రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తుంది.
ఇక మిగిలిన అంశాలు చాలా మిశ్రమంగా ఉన్నాయండి. ఈరోజు దినఫలితాల ప్రకారము చాలా కాలం నుండి పొందుకోవాలనుకున్న ఒక అవకాశాన్ని మీరు పొందుతారు. చాలా కాలం నుండి కెరీర్కి సంబంధించి కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించినటువంటి విషయాల్లో కావచ్చు, ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు, ఇలా ఏదైనా అవకాశం కోసం మీరు ఎదురు చూసినట్లయితే ఆ అవకాశం మీకు దక్కేటువంటి పరిస్థితులు రేపటి రోజు దినఫలితాల్లో ఉన్నాయి. అలాగే ఈ రాశి వ్యక్తులు చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతూ అప్పుల ఊబిలో కూరుకొని పోయి ఆ అప్పుల ఊబి నుండి బయటపడేటువంటి మార్గం తెలియక మీరు సతమతం అవుతున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ అప్పుల ఊబి నుండి బయటపడేటువంటి మార్గాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అలాగే ఈ రాశి వ్యక్తులు గత కొద్ది కాలంగా ఏదైనా కెరీర్కి సంబంధించిన అవకాశాల కోసం ఎదురు చూసినటువంటి వ్యక్తులు ముందుకైతే చక్కని అవకాశం కూడా రాబోతుంది. అయితే ఎవరైనా డబ్బులు అడిగితే ఇచ్చేటువంటి సందర్భంలో మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలండి. ఎందుకంటే రేపటి రోజున మన దగ్గర డబ్బులు తీసుకునేటప్పుడు చాలా మంచిగా మాట్లాడతారు. అంతేకాకుండా మనకి చాలా హెల్ప్ చేసినట్లుగా ఫీల్ అవుతారు. కానీ తర్వాత మనకి వెనకాల ఎన్నో గోతులు తీస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తుల పట్ల కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఎవరికి డబ్బులు ఇస్తున్నారు, ఎటువంటి అవసరం నిమిత్తం ఇస్తున్నారు, అలాగే వారు తిరిగి ఇచ్చేస్తారా లేదా ఏంటి అనేది షూరిటీకి పెడుతున్నారు, వీటన్నిటి గురించి ఆలోచించి తర్వాత మీరు డబ్బులు ఇవ్వటం చాలా ఉత్తమం. అలాగే వారి యొక్క అవసరం నిజాయితీగా ఉంటే సహాయం చేయడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ వారు తిరిగి చెల్లించినటువంటి పక్షంలో ఆ ఆర్థిక భారాన్ని మీరు మోయవలసి వస్తుంది అనేటువంటి అటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ రాశి వారు ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో మాత్రం రేపు రోజు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆర్థికంగా మిమ్మల్ని నష్టపరచడానికి ఒక వ్యక్తి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ అంశంలో తగినటువంటి జాగ్రత్త అనేది మీకు చాలా చాలా అవసరము. అలాగే ఈరోజు దినఫలితాల ప్రకారం చాలా కాలం నుండి ఎవరైనా కానీ విదేశాలకు వెళ్ళాలని చెప్పి కలలు కంటూ ఆ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలితం తప్పక నిరాశ నిస్పృహలు కూరుకొని పోయి ఉన్నట్లయితే కనుక ఆ ప్రయత్నాలకు తప్పకుండా ఫలితం అయితే దక్కబోతుంది. దానికి సంబంధించిన అవకాశాలు కూడా ముందుకు రావడం ఏదైనా కానీ అప్డేట్ న్యూస్ మీరు వినడం కానీ ఇలా ఏదో ఒకటి మీ యొక్క జీవితంలో జరిగేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ వ్యక్తులు గత కొద్ది కాలంగా ఆర్థికపరమైన అంశాల విషయంలో ముఖ్యంగా ఏవైనా పెట్టుబడులు భాగస్వామ్య ఒప్పందాలు లేదా మీరేదైనా ప్రాపర్టీని కొనుగోలు చేయాలని చెప్పి అనుకున్నటువంటి వాటికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోలేక సతమతం అవుతున్నట్లయితే సరైనటువంటి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశాలు అయితే ఈ రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే రేపటి రోజు ఒక అంశం గురించి ఒక క్లారిటీ కూడా మీకు రాబోతుంది. చాలా కాలంగా ఒక యొక్క విషయం మీరు కన్ఫ్యూజ్ అయితే కొంత కన్ఫ్యూజ్గా ఉన్నట్లుగా లోనవుతూ ఉన్నారు. అటువంటి విషయాల్లో కూడా క్లారిటీ అయితే రాబోతుంది. అలాగే ఈరోజు కుటుంబ సభ్యులతో ఒకరితో చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్త పడండి. ముఖ్యంగా కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల మధ్య మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. అలాగే మీరు ఏదైనా పని మొదలు పెట్టే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. మీరు పని మొదలుపెట్టిన తర్వాత సందర్భాల్లో కూడా ప్రతిసారి మీరు ఆలోచించకుండా తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల కారణంగా ఇప్పటికే కొన్ని సమస్యలు కొని తెచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి.
విఘ్నేశ్వరుని ఆరాధించండి, పని మొదలు పెట్టండి, విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ జీవితంలో మీరు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్య నుండి బయటపడడానికి భగవంతుడు మీకు మంచి పరిష్కారాన్ని అయితే చూపించబోతున్నాడు. అలాగే ఈ రాశి వ్యక్తులు గత కొద్ది కాలంగా ఏదైనా ప్రాపర్టీని కొనుగోలు చేయాలనుకుంటూ మీరు సరైనటువంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. దానికి కూడా మీకు సపోర్ట్గా మాట్లాడేటువంటి వ్యక్తులు మీరు లేరని చెప్పి చాలా వాదన పెడుతున్నటువంటి కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు అయితే మీకు లభిస్తుంది. అలాగే కుటుంబ వాతావరణము చాలా ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. అలాగే ఎవరైనా సరే విహారయాత్రలు కానీ ఆధ్యాత్మిక యాత్రలు కానీ వెళ్ళాలని చెప్పి గత కొద్ది కాలంగా అనుకుంటూ వెళ్ళలేకపోతున్నట్లయితే రేపటి రోజున యొక్క విహారయాత్రలు బయలుదేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. అలాగే చాలా కాలం క్రితం మీరు క్లోజ్గా ఉండి విడిపోయినటువంటి ఒక వ్యక్తి మరలా మీకు కాల్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ఒక బంధాన్ని అయితే మీరు దక్కించుకోవడము అవకాశాలు ఉన్నాయి. ఒక ప్రేమ వ్యవహారాలు ఉన్నటువంటి వ్యక్తులు చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ ప్రేమ జీవితంపై అది ప్రతికూలమైన ప్రభావం చూపించకుండా జాగ్రత్త తీసుకోండి. అయితే పెద్దలు ఒప్పించడానికి మీరు చేసినటువంటి ప్రయత్నాలు మీకు ఒక గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారస్తులకు లాభసాటి ఫలితాలు ఉన్నాయండి. భాగస్వామి వ్యాపారాలు చేసేవారికి బాగా కలిసి వస్తుంది. అలాగే ఉద్యోగస్తులు మీ యొక్క ఉద్యోగ జీవితం గురించి ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంటారు. పై అధికారుల యొక్క ప్రశంసలు రేపటి రోజు మీకు దక్కించుకునేలా చేస్తారు. పని ఒత్తిడి కాస్త ఎక్కువగా ఉన్నప్పటికీ మీరు ఆ పనిని పూర్తిగా పై అధికారుల యొక్క ప్రశంసలు దక్కించుకొని చాలా ఆనందంగా ఉంటారు. అలాగే ఈ రాశి వ్యవసాయదారులకు రేపటి రోజున మిశ్రమైన ఫలితాలు ఉన్నాయి. కుల వృత్తులు చేసుకున్న వారికైతే వృత్తి జీవితంలో ఒక సమస్య ఎదుర్కోబోతున్నారు, జాగ్రత్తగా ఉండండి. అలాగే కొన్ని వ్యాపారాలు చేసిన వారికి లాభసాటి ఫలితాలు ఉన్నప్పటికీ మీరు ఒక చిన్న సమస్యను ఎదుర్కొంటారు. అలాగే చాకచక్యంతో వ్యవహరించండి. టెండర్లు వేసి రిజల్ట్ కోసం ఎదురుచూస్తున్న వారు మాత్రం గుడ్ న్యూస్ తప్పకుండా రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కో రకమైన ఫలితాలు అయితే రేపటి రోజు కనిపిస్తున్నాయండి. ఓవరాల్గా చూసినట్లయితే కనుక ఈ రాశి వారికి ఒక ఫోన్ కాల్ రూపంలో ఒక బంధాన్ని దక్కించుకునేటువంటి అవకాశం అయితే చాలా కనిపిస్తుంది. ఇక మీకు రేపటి రోజున ఎటు నవరాత్రులు కాబట్టి అమ్మవారిని ఎంత వీలు చేస్తే అంత ఖచ్చితంగా లలితా సహస్రం రోజు కూడా పారాయణ చేయడం వల్ల శుభకరమైన ఫలితాలు పొందుతారు. అలాగే మీరు రేపటి రోజున లలితాదేవి యొక్క పారాయణ చేసిన తర్వాత నైవేద్యంగా పానకం పెట్టడం వల్ల అన్ని రకాల శుభ ఫలితాలు పొందుతారు. అంతేకాకుండా మీకు ఏదైనా కానీ మనసుకు బాగాలేకపోయినా, ప్రశాంతంగా అనిపించకపోయినా, లేదంటే పని భారంలో కానీ లేదంటే ఉన్నటువంటి సమస్యలతో సతమతం అవుతున్నా, చాలా టెన్షన్స్గా పని ఒత్తిడి లోనవుతున్నటువంటి మీకు ఇంకా ఏం చేయాలో అర్థం కావడం లేదు దేవుడా అని చెప్పినటువంటి ప్రతిసారి కూడా భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మీకు ఏదో రూపంలో అయితే దక్కించుకుంటున్నారు. దీనివల్ల ఏంటంటే మీకున్నటువంటి మంచితనం కావచ్చు, లేదంటే మీరు చేసినటువంటి మంచి పనుల ఆధారంగా భగవంతుడు మీకు మంచి జీవితాన్ని అయితే ప్రసాదించబోతున్నాడు. ఇక ఈ విధంగా కెరీర్కి సంబంధించి కూడా మంచి అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయండి. మీరు ఎదురు చూస్తున్న మంచి అవకాశాలు మీ తలుపు తడబోతున్నాయి. అయితే ఎవరైనా కానీ మీకు సంబంధించిన వ్యక్తులు మీ ప్రాపర్టీకి సంబంధించిన విషయాలు కానీ ఆర్థికపరమైన విషయాల గురించి చర్చ జరిగి ఏదైనా దానికి సంబంధించినటువంటి డీప్గా ఏదైనా మీ నుంచి తెలుసుకోవాలని చెప్పి ఎవరైనా అనుకుంటే మాత్రం వారి యొక్క ఇంటెన్షన్స్ను మీరు ఇట్టే పసిగడతారు. అది కూడా భగవంతుడి యొక్క అనుగ్రహంతో అయినా మీకు భగవంతుడే సహాయం చేయబోతున్నాడా ఏంటి అన్నట్లుగా మీరు ఎదుటి వ్యక్తుల యొక్క మనసులో ఏం బాగుందా అనేది ఈజీగా తెలుసుకుంటారు. అలాగే వారికి ఈ విషయంలో ఎటువంటి అంటే మీ ప్రాపర్టీస్ కానీ మీ ఆర్థికపరమైన విషయాలకు సంబంధించి కానీ ఎటువంటి న్యూస్ను కూడా వారికి తెలియపరచకండి. ఒకవేళ కాదని చెప్పి మీరు ఏదైనా కానీ ఒక విషయాన్ని బయట పెడితే మాత్రం మీరు నిందలు మోయవలసి వస్తుందండి. లావాదేవీల విషయంలో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులకైతే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే కనుక రాజకీయ రంగాలకు సంబంధించిన వారికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మంచి మిశ్రమైనటువంటి సానుకూలమైనటువంటి వాతావరణం రేపటి రోజున మీ జీవితంలో ఏర్పడబోతుంది. రేపటి రోజున మీరు దుర్గా చాలీస్తో పాటు దుర్గా అమ్మవారిని వారి యొక్క దర్శనం చేసుకోవడం చాలా అంటే చాలా మీకు మేలు జరుగుతుంది. మరి ఈ విధంగా అయితే ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఉన్నాయండి. మరి తెలుస్తాకంటే రేపటి రోజు మీరు ఏం చేయాలో ఏం చేయకూడదో, ఏ దేవతారాధన చేయడం వల్ల మీకు మేలు జరుగుతుందో రేపు మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.